హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదండి. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా చెప్పండి. కొంచెం వీడియోస్ ఏదైనా నచ్చి ఉంటే కనుక షేర్ చేసుకోండి వీడియోని. మీరు చేసే ఒక లైక్ వల్ల మాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది కష్టపడ్డందుకు. సో అలాగే ఈరోజు వీడియో వచ్చేసి బీట్రూట్ హల్వా అండి. ఎంతో tasty, అలాగే చాలా అంటే చాలా హెల్దీ అండి. బీట్రూట్ ఏ విధంగానూ తినని వాళ్ళు ఉంటారు, పిల్లలు పెద్దవాళ్ళే అందరూ కూడాను. అలాంటి వాళ్ళకి మాత్రం ఈ విధంగా చాలా ఉపయోగపడుతుందండి. సో ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా మనం సగ్గుబియ్యంని, నేను ఇప్పుడు కనిపిస్తున్న ఈ బౌల్తో 2 కప్స్ సగ్గుబియ్యం తీసుకున్నానండి. దీన్ని మనము బాగా మిక్సీకి పౌడర్ పట్టేసుకోవాలి. జల్లెడ పట్టేసుకున్నానండి నేను పౌడర్ని. జల్లెడ పట్టుకున్న తర్వాత బాగా మెత్తగా ఉన్న పౌడర్ మొత్తం దిగుతుంది కదా, ఆ పౌడర్ని ఒక 2 కప్పుల సగ్గుబియ్యంకి ఇంకొక కప్పు యాడ్ చేసేసి వాటర్ మిక్స్ చేసేసుకొని బాగా బ్లెండర్తో బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక చిన్న బీట్రూట్ ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని జ్యూస్ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనము 2 కప్స్ షుగర్ని ఒక ప్యాన్లో వేసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసేసి బాగా మరుగుతున్నప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలండి. షుగర్ వాటర్ మరుగుతున్న టైంలోనే మనం కొంచెం పక్కన పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం పౌడరు, దాన్ని మిక్స్ చేసుకున్న దాన్ని వేసేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అలాగే అది కలుపుకుంటూనే బీట్రూట్ జ్యూస్ వేసుకోవాలండి. అలాగే కొంచెం కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. కొంచెం కొంచెంగా మగ్గుతూ ఉన్న టైంలో, దగ్గరకు వస్తున్న టైంలో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. మనకి ప్యాన్కి అంటకుండా ఈ మిశ్రమం అనేది ఉండేలాగా కలుపుకోవాలండి. అంతవరకు మగ్గుతూనే ఉండాలి. సో చూస్తున్నారు కదా మీరు వీడియోలో చూస్తున్నట్లుగా మగ్గించుకోండి చక్కగా. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. సో వేరే బౌల్లోకి తీసుకొని ట్యాప్ చేసుకుంటే బబుల్స్ అవి లేకుండా ఉంటుందండి. ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం ఆరిన తర్వాత చాలా జల్లీగా చాలా అంటే చాలా బాగుందండి. పైన నేను పిస్తా పలుకులు వేసానండి, చిన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని గార్నిష్కి. సో ఇదే హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలాగే తినొచ్చండి. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఒక 10 to 15 minutes ఉంచుకొని ఫ్రిడ్జ్లో తీసుకొని చల్లగా అయినా కూడా టేస్ట్ బాగుంటుందండి హల్వా అనేది. స్వీట్ బాగా ఇష్టంగా తినే వాళ్ళకి హెల్తీగా కూడా బాగా యూజ్ అయిద్ది. పిల్లలకి కూడా చేసి పెట్టండి.